నమస్తే అమ్మ, అందరూ బాగున్నారా? అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఇదిగో ఈ ఈస్టర్ సందర్భంగా మీకు ఒక ఈస్టర్ రోజు చేసుకోవడానికి మంచి ఐటెం చేసి చూపిస్తున్నాను. ఇదిగో రండి చూద్దాం, చూపిస్తారండి.
ఈస్టర్ రోజున రొయ్యలతో బిర్యానీ చేస్తుందండి అమ్మ, మంచి పర్ఫెక్ట్ కొలతలతో. మీరు కూడా ట్రై చేయండి. చెప్పమ్మా.
ఇదిగో అమ్మ, ముందుగా రొయ్యలు మనకి లేట్ అవుద్ది కదా ఛానల్లో, అందుకు నేను కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఎగరపెట్టేశా రొయ్యల్ని. దాంట్లో పచ్చి రొయ్యలు అయితే లేట్ అవుద్ది మనకి. దాంట్లో కావాల్సిన పదార్థాలన్నీ ఇదిగో అల్లం పేస్టు, ముందు నెయ్యి.
మొన్న ఒక కర్రీ చేసినప్పుడు ఆయిల్ వేయడం అంటే ఏంటి అని అడిగింది మా ఫ్రెండ్ తెలియక, అందుకని ఇలా చెప్తున్నాం అన్నమాట వివరంగా.
ఇదిగో నెయ్యి, అల్లం పేస్టు, నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్టు, అనాస పువ్వు, లవంగాలు, యాలకులు, చెక్క, పువ్వు,
జాపత్రి
జాపత్రి జాపత్రి ఇగో ఉల్లి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా.
టమాటా ఒకటైతే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోవాల్సిన లేదు, కొంచెం సరిపోతుంది పులుపు కోసం జస్ట్.
ఎక్కువ ఎక్కర్లా. ఇగో బియ్యం నానబెట్టి ఉంచా. బా ఈ మామూలు బాస్మతి కాదండి ఇవి, సోనా మసూరి, కర్నూలు సోనా అనమాట. బాగా వస్తుంది. దీంతో చేసుకున్నారు అండి. ఇదిగో మా బిర్యానీ చేసుకున్నానికి కుక్కర్ పెట్టాను, పొయ్యి అంటించాను. బాండి వేడెక్కింది, కొంచెం పైన వేసుకున్నాం, బాగుంటుంది. వేసుకున్నాం, చక్క వేసాను. ఇదిగో అనాస పువ్వు వేస్తున్నాను, యాలక్కాయలు, లవంగాలు, ఉల్లిపాయలు వేసుకున్నాం. ఇంకా తర్వాత పైన వేసుకున్నాం కొద్దిగా కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాం. అలాగే టమాటాలు వేసుకున్నాం. ఇదిగో కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాం, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం.
బిర్యానీ కదా, కొంచెం అల్లం పేస్ట్ ఎక్కువగానే పడుద్ది.
పడుతుంది నీసు వాసన రాకుండా ఉంటుంది ఫ్లేమ్. కొంచెం ఫ్లేమ్ తగ్గించి వేయించుదాం బాగా.
పచ్చి రొయ్యలు అయితే ఈ పాటికి బాగా నీళ్ళు వచ్చేసాయి కదమ్మా.
వచ్చాయి మరి, అందుకనే లేట్ అవుద్ది కదా మనకి, అందుకని నేను ముందే ఇక్కడ పెట్టేసి ఉంచాను. ఇక ఉప్పు వేద్దామా వీటితో పాటు. రాళ్ళు ఉప్పు వేసుకున్నాం, బాగుంటుంది, నీరు వస్తుంది కదా. సరిపడిగా వేసేసుకుందాం అంతట్లోకి, ఎసరికి అంతటికి సరిపడా.
కారం తక్కువ వేసుకుని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
టేస్ట్ చాలా బాగుంటుంది. మసాలాల్లో ఉంటుంది కదా కారం, అసలే సమ్మరు కొంచెం తక్కువగా తింటేనే బాగుంటుంది. మామూలు ఎండి కారం ఒకటే తక్కువ, రొయ్యలు వేసాం కదా అందుకని
మామూలు కారం వేస్తే రెడ్ కలర్ వచ్చేస్తుంది, పచ్చిమిరపకాయలు అయితే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ కనపడకుండా ఉంటుంది కలర్.
రెడ్ వచ్చేస్తుంది, బాగుంటుంది. కొంచెం మగ్గనిద్దాం. మగ్గాక కొద్దిగా పెరిగేసుకుని అప్పుడు బియ్యం వేసుకుందాం. పెరుగు రెండు స్పూన్లు పెరిగేసుకుందాం చాలు. ఇవి అమ్మ అప్పుడే బియ్యం వేసేసుకుందాం. నీళ్ళు వంపేసి బియ్యం అట్టే వేసుకుందాం. కుక్కర్లో కదా నానబెట్టుకున్నాం కదా, కుక్కర్ కదా, మనం ఎసరు మరగక్కర్లా.
బియ్యం ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాం కదా,
దీంట్లో పోసేసుకుని మామూలు పెట్టేసుకుందాం, మూత పెట్టేసుకుందాం. ఇవమ్మ బియ్యం వేసాం కదా, చక్కగా ఇలా తాలింపులో వేసేసాం అనుకో, బియ్యం ఆయిల్ నెయ్యి అన్నీ ఉంటాయి కదా, దీనికి చక్కగా పట్టి మెతుకులు పొడి పొడిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం, దానికి సరిపడ్డా వాటర్ పోసుకుందాం.
ఒకటికి రెండు పోస్తున్నాం అమ్మ నీళ్ళు.
కొద్దిగా తగ్గిద్దాం. ఐదు ఫుల్గా పోస్తా సరిపోద్ది, ఎందుకంటే మనకి కుక్కర్ మీద కదా చక్కగా ముగ్గుద్ది, బాగుంటుంది. తగ్గిస్తేనే మంచిది, ఎక్కువైతే
మామూలు గిన్నెలో చేసుకున్నప్పుడు అయితే వాటర్ మరిగాక బియ్యం వేసుకోవాలి.
వేస్తాం, అది కుక్కర్ కదా మనే అందుకని పెట్టేసాను.
సింపుల్గా అయిపోద్దని అమ్మ ఇలా చెప్తుంది.
అంత ఒకసారి మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టే ముందే ఒకసారి మనం ఉప్పు చెక్ చేసుకుందాం అమ్మా. ఉప్పు మళ్ళా తక్కువైనా ఎక్కువైనా బాగోదు కదా. సరిపోయింది, ఇంకా అక్కర్లే. మనం రొయ్యలు కూడా రొయ్యల్లో కూడా వేసాం కదా, సరిపోయింది, బాగుంది.
ఇంక మూత పెట్టేసుకుని రెండు విజిల్స్ వస్తే సరిపోద్దా?
మూత పెట్టేస్తాం. రెండు విజిల్స్ చాలు, మూడు అక్కర్లా, రెండు చాలు దీనికి. కొంచెం లైట్ లాస్ట్లో కొద్దిగా సిమ్లో పెట్టి ఉంచితే సరిపోతుంది. పెట్టేసుకుందాం.
రొయ్యల బిర్యానీ ఒకటేనమ్మా, కాంబినేషన్ ఏం లేదా ఇంకా?
అయ్యో ఎందుకు లేదమ్మా, మన గోదావరి స్టైల్లో రొయ్యల బిర్యానీ కదా, అలాగే గోదావరి స్టైల్లో చికెన్ మజ్జిగ పులుసు.
చికెన్తో మజ్జిగ పులుసా?
ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా, చాలా బాగుంటుంది.
బిర్యానీలోకి బాగుంటుందా?
ఎందుకంటే ఎప్పుడు మటన్ చికెనే కదా కర్రీలు చేసుకుని ఫ్రై పీస్ బిర్యానీ అవి చేసుకునేది. అందుకని ఈస్టర్ స్పెషల్గా నేను రొయ్యల బిర్యానీని మజ్జిగ పులుసు చేస్తున్నా. మనం ఎలాగో రైతా అవి చేసుకుంటాం కదా, పెరుగు పచ్చడి అయ్యిని, అట్లా అది కాకుండా చికెన్తోనే కర్రీ చేయకుండా ఇట్లా చేసి బాగుంటుంది స్పెషల్.
మసాలాలు ఎక్కువ లేకుండా మజ్జిగతో సమ్మర్లో కూడా బాగుంటుంది
మజ్జిగతో సమ్మర్ కదా, కూల్ కూల్గా చక్కగా పిల్లలకి పెద్దలకి, పెద్దోళ్ళు కూడా చక్కగా తినొచ్చు, ఇది కమ్మగా ఉంటుంది అనమాట. చేసుకుందాం రండి చూద్దాం. నానబెట్ట ఒక అరగంట పైన అవుతుంది చికెన్ నానబెట్టేసి ఉంచాం. ఇదిగో ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కోసుకోవాలి, అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్, మసాలా కొద్దిగా, ఎక్కువ అక్కర్లా మజ్జిగది కదా కొద్దిగా. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయ చీలికలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. రండి చేసుకుందాం, ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ఇదిగో ఆయిల్ పోసుకుందామమ్మా.
కదా, తక్కువ పడుతుందా?
ఇదిగో అమ్మ ఆయిల్ వేడెక్కింది, కొద్దిగా మసాలా వేసుకుందాం, ఎక్కువ అక్కర్లా, చికెన్కి తగ్గట్టే. రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు యాలకాయలు, లవంగాలు, అంతే. వేరే వేరే మసాలా వేస్తాం.
ఓ పక్కన బిర్యానీ అయిపోతుంది, ఇంకో పక్కన కర్రీ చేసేస్తుందమ్మా. అయితే గోదావరి స్టైల్ అంట, టేస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దాం.
మరి అవ్వాలి కదా మన గోదావరి స్టైల్ చూడండి, అందరూ చేసుకుంటారు, మా పిల్లలు అందరూ.
నేను కూడా ఎప్పుడు తినలేదమ్మా ఇది.
అందుకే కదా నేను చేసి పెడుతున్నా.
రొయ్యల బిర్యానీ అయితే టేస్ట్ చూసాను కానీ ఇది చూడలేదు పెరుగుది.
మజ్జిగ పులుసు తింటే వదిలిపెట్టావు, ప్రతి సండే ఇదే చేసుకుంటారు చూడండి.
సమ్మర్ స్పెషల్ కూడా ఇది.
ఇంకా మనం దీంట్లో ఎర్రకారం అసలు వేసుకోక్కర్లేదమ్మా, మజ్జిగ పులుసు కదా, ఎర్రకారం వేసుకోక్కర్లేదు, దానికి తగ్గ పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా.
ఉల్లిపాయలు కూడా సగమే వేయగల?
సగమే వేయాలి, ఎక్కువ వేయకూడదు, మరి మజ్జిగలో కనపడాలి కదా, అందుకని. మళ్ళీ చికెన్ వేస్తే కరిగిపోతాయి కదా, అందుకని సగం కొంచెం వేగితే చాలు.
ఉల్లిపాయలు కూడా లావుగా కట్ చేసుకోవాలి, సన్నగా కట్ చేసుకోకూడదు దీనికి.
లావుగా
కొంచెం తినేటప్పుడు నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందంట.
బిర్యానీ ఆపేసుకుందాం. ఇదిగో చూడండి, ఇంత వేగితే చాలు,
జస్ట్ వడ్లే అంతే పచ్చి ఉల్లిపాయలు.
అంతే అంతే. వడాలి కొద్దిగా. మరి మజ్జిగలో మనం మజ్జిగ చారు అంటే మజ్జిగ చారులో మజ్జిగ పెరుగు పచ్చడిలో ఉల్లిపాయలు వేసుకుంటాం కదా. ఇదిగో ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం.
చికెన్ ఎంతసేపు నానబెట్టుకోవాలమ్మా?
ఒక అరగంట టైం ఉంటే ఒక గంట నానబెట్టుకుంటే బాగుంటుంది. ఇది ఇది గంట స్మూత్గా ఉంటుంది, చక్కగా ఉడుకుద్ది అనమాట.
స్మూత్గా ఉంటుందా?
ఇది కర్రీలాగా మనం ఎక్కువ ఉడకబెట్టాం కదా, వాటర్ పోసి కొంచెం ఉడుకుద్ది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేస్తాం. కారానికి తగ్గట్టు ఇంకేం కారం వేసుకోండి దీంట్లో, ఇదే పచ్చికారమే ఎక్కువ వేసుకోండి.
కారం ఎక్కువ కావాల్సిన వాళ్ళు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చా?
నేను ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు చేశాను పేస్ట్.
కొద్దిగా దీనికి సరిపడగా ఉప్పు నీళ్ళు వేసాం కనుక తక్కువ వేసుకున్నాం. ఉప్పు నీళ్ళలో ఊరబెట్టాం కదా చికెను, అందుకని కొద్దిగా వేసుకున్నాము పసుపు. మళ్ళీ పెరుగులో కొంచెం వేసుకున్నాం.
చికెన్లో నీసు వాసన పోద్ది కదా పసుపు వేసుకుంటే.
అవును
మన కుక్కర్ ప్రెషర్ పోయేటప్పటికి ఇది కూడా రెడీ అయిపోద్ది అనుకుంటా.
అంతే అయిపోయిందిగా. ఏముంది, ఇది కొంచెం మగ్గి సేపు మగ్గితే పెరుగు కలిపేసుకుందాం.
చికెన్ మగ్గబెట్టేసి పెరుగు కలిపేసుకోవడమేనా?
ఆ పెరుగు వేరే కలుపుకుని దాన్ని వేసి తగలబెట్టుకుందాం. కొంచెంసేపు మగ్గబెట్టుకుని వచ్చేస్తాయి, మగ్గిపోతాయి. చూద్దాం అమ్మా ఇది ఎలా ఉందో. ఓ
చక్క మగ్గిపోయినట్టుంది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది.
మగ్గిపోయింది, నీళ్ళు కూడా ఎగిరిపోయినాయి, ముక్కలు ఉడికిపోయినాయి. చూసేస్తాం ముక్క ఎలా ఉందో. చిరిగిపోయింది చూడమ్మా. సాల్ట్ వాటర్లో నానబెట్టుకుంటే చక్కగా ఇలా అయిపోద్ది. మామూలుది అయితే కొంచెం లేటు పడుద్ది.
ఒక టెన్ మినిట్స్లో మగ్గిపోయినట్టుంది కదా.
అయిపోయింది, మగ్గిపోద్ది. మన ఈ కుక్కర కోతలు వచ్చేటప్పటికి ఇది ఎగిరిపోయింది మనకి.
ఇంకా ప్రెషర్ కూడా పోలేదు, రెండు అయిపోతుంది త్వరగానే.
పోలేదు పోలేదు, రెండు అయిపోతాయి. రెండు ఇలా రెండు పొయ్యిల మీద చేసుకోండి అమ్మా, చప్పున అయిపోతాయి. ఇంకా చక్క
ఇంకా సౌండ్ వస్తుంది కూడా కుక్కర్.
చక్క ఇదంతా ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇక ఉల్లిపాయ ముక్కలు కూడా ఉన్నాయి చూసారా, ఉల్లిపాయ ముక్కలు ఇగో ఇగో ఉల్లిపాయ ముక్కలు సగం ఉడికాకైతే బాగుంటుంది, సగం వేగనిచ్చి. దీన్ని చల్లారి పెట్టేసుకుని పెరుగు పెరుగు తయారు రెడీ చేసుకుందాం.
ఇలాగా పెరుగు కలిగేసుకుందాం. చికెన్ మొత్తం చల్లారిపోవాలా?
నేను చల్లారితే పెరుగు కదా, వేడిగా ఉంటే ఇదిగా ఉంటుంది కదా, కట్టేసుకుందాం. ఇదిగో అమ్మ పెరుగు, గట్టి పెరుగు. దీన్ని కొంచెం బీట్ చేసుకుందాం. గడ్డలు గడ్డలుగా ఉంటే బాగోదు కదా. ఇదిగా పసుపు వేసుకుందాం లైట్గా, ఎక్కువ వద్దు. దాంట్లో కూడా వేసాం కదా, కొంచెం వేసుకుందాం.
చికెన్లో వేసాం కదా, కొంచెం వేసుకున్నాం.
సాల్ట్ వేసుకుందాం. ఒక అర స్పూన్ వేసానమ్మా, కావాలంటే చూసి వేసుకోండి. ఎక్కువైతే మళ్ళీ తీయలేం కానీ తక్కువైతే కలుపుకోవచ్చు.
పెరుగంతా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు పెట్టుకున్న తర్వాత చికెన్ కలుపుకుందాం.
రెడీ అయిపోయింది
ఇలాగ చికెన్ మొత్తం చల్లారిపోతుంది. పెరుగులో కదండి ఒక్క స్పూన్ ఆయిల్ అయితే సరిపోద్ది మనకి, ఎక్కువ వేసుకోక్కర్లేదు.
చాలు, ఎక్కువ అక్కర్లా. ఇదిగో కొద్దిగా ఆయిల్ కాగింది, కొంచెం ఆవాలు వేస్తాను.
కుక్కర్ ప్రెషర్ పోయేటప్పుడు చక్కగా అయిపోయింది ఒక పావు గంటలోనే.
అవును అయిపోద్ది మరి, అందుకే కదా త్వరగా మగ్గిద్ది, లేకపోతే మగ్గదు.
ఆ చికెన్ ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల త్వరగా మగ్గిపోయినట్టుంది.
మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే.
అవదు, మన చికెన్ ఉండటానికి ఒక అరగంట పైన పడుతుంది కదా,
అవును,
కంపల్సరీ ఉప్పు నీళ్ళలో వేసుకోవాల్సిందే.
ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోండి. మీకు చేసుకోవాలంటే నైట్ అన్నా తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇదిగో కొద్దిగా జీలకర్ర, రెండు ఎండుమిరపకాయల ముక్కలు తుంపుకుని వేసుకున్నాం.
ఇదమ్మా మన చికెన్ చల్లారిపోయింది, పెరుగులో కలిపేద్దాం. గ్రేవీ ఉండకూడదు, గ్రేవీ ఉంటే బాగోదు.
ఇందులో ఏమీ వేయలేదు కదా, కొంచెం ఆయిల్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్, ఉప్పు, పసుపు,
అల్లం పేస్టే అంతే. తాలింపు పెట్టుకుని వేసుకుందాం అంతే. మనకు పెరుగు చికెన్ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. చూడండమ్మా,
గోదావరి జిల్లా స్పెషల్ చికెన్ పెరుగు పచ్చడాను.
గోదావరి జిల్లా స్పెషల్ పెరుగు పచ్చడి చూడండి. చూద్దాం రండి మన బిర్యానీ ఎలా రెడీ అయిందో.
చక్కగా ప్రెషర్ పోయేటప్పుడు బిర్యానీ కూడా రెడీ అయిపోయింది, రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. మన గోదావరి జిల్లా స్టైల్లో చేసిందమ్మ. టేస్ట్ మట్టుగా స్మెల్ మట్టుకు బాగా వస్తుంది, టేస్ట్ ఎట్లా ఉంటుందో కానీ మూత తీయగానే బాగా వస్తుంది స్మెల్.
చూసారా చక్కగా మగ్గిపోయినాయి, బాగా వస్తుంది.
చికెన్ కన్నా రొయ్యలు స్మెల్ బాగా వస్తుంది కదా ఎట్లాగైనా.
ఇప్పుడు కొంచెం పుదీనా పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాం. ఇవి ఇందాక నెయ్యి కొద్దిగా వేసి కొంచెం ఉంచాను కదా, పైన వేద్దామని ఇది వేస్తున్నాం.
నూనెతో వేసుకోవాలి.
ఇక్కడ జీడిపప్పు పెట్టినట్టుంది.
మన ఈస్టర్ స్పెషల్ రొయ్యల బిర్యానీ పెరుగు చట్నీ రెడీ అయిపోయిందండి, చికెన్ పెరుగు చట్నీతో.
చికెన్ పెరుగు చట్నీ, మామూలు పెరుగు చట్నీ కాదు, గోదావరిలో స్పెషల్ రొయ్యల బిర్యానీ చికెన్ పెరుగు చట్నీ,
టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. రెండు గోదావరి స్టైలే కదా.
రెండు గోదావరి స్టైలే. ఎలా ఉందో ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి. ముందు తిని ఆనందించండి, ఆస్వాదించండి. ముందు ఆస్వాదించి తర్వాత ఆనందించండి. ఎలా ఉందో పెద్దమ్మ చేసింది టేస్ట్ ఎలా ఉందో చూడండి. ఒక్కసారి నేను తిని మీకు చూపిస్తాను. పెరుగు చట్నీ వేసుకుని తిందాం.
గోంగూర చికెన్ వీడియో చేసామండి, లెంత్ ఎక్కువైపోయింది, తర్వాత చూపిస్తాం మళ్ళీ ఇంకో వీడియోలో. ఈ బిర్యానీలో గోంగూర రొయ్యలు అయితే చికెన్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ చూస్తుందమ్మా.
ఎప్పుడు టేస్ట్ చేస్తున్నాను, రండి చేద్దాం. చాలా సూపర్గా ఉంది. మామూలు పెరుగు చట్నీ కన్నా ఇందులో చికెన్ పడింది కదా,
మిమ్మల్ని అందరినీ ఊరించేస్తున్నాం, మీ ఎదురుగుండా పెట్టుకుని తినేస్తున్నాం మేము. మీరు కూడా ట్రై చేయండి.
మరి చేసుకోవాలి కదా, చేసుకోవాలని ఊరించుంది అమ్మ.
టేస్ట్ మట్టుకి చాలా బాగుందండి, నిజంగా ట్రై చేయండి.
చాలా బాగుంది. గోంగూరతో కూడా ట్రై చేద్దాం.
అమ్మ చెప్పిన కొలతలు లెక్కలతో చేసుకుంటే ఏదైనా బాగా కుదురుతుంది. ఇప్పుడు గోంగూర చికెన్ ట్రై చేస్తుంది.
పులుపు కదా, ఇది ఇంకా టేస్ట్గా ఉంది. చూడండి అమ్మా, ఇలా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గోంగూరగా రొయ్యలు బిర్యానీ, మజ్జిగ పులుసు, చికెన్ మజ్జిగ పులుసు ట్రై చేయండి. ఈ ఈస్టర్కి అందరూ చేసుకోండి. చక్కగా సమ్మర్కి పిల్లలు అందరూ ఇంట్లో ఉంటారు కదా, ఇలాంటి రుచికరమన్నీ చేసి పెట్టండి అమ్మా.